Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా హస్తప్రయోగం వల్ల అనేక రకాలైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. అంగస్తంభనలు, sheegraskalanam, అంగం మెత్తబడిపోవడం, నరాలు దెబ్బతినడం, అంగం చిన్నగా అయిపోవడం, ఇలాంటి రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. చాలా మంది కూడా మమ్మల్ని ఫోన్ చేసి చాలా క్వశ్చన్స్ అడుగుతుంటారు. వాటన్నిటికీ ఈ వీడియో చక్కని సమాధానం చెప్తుంది. హస్తప్రయోగం సమస్య క్యూర్ అవుతుందా? ఒకవేళ అయితే ఎన్ని రోజుల సమయం పడుతుంది? దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది? దీనికి ఎంత ఖర్చు అవుతుంది? ఇలాంటి వాటన్నిటికీ ఈ రోజు నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కనుక హస్తప్రయోగ సమస్యతో కనుక బాధపడుతూ ఇలాంటి నరాల బలహీనతలు, అంగస్తంభన సమస్యలు లేక ఇబ్బంది పడుతున్నట్లయితే దీనికి నాలుగు నెలల కోర్సు ఉంటుంది. ఫోర్ మంత్స్ కోర్స్ వాడుకోవాల్సి ఉంటుంది. ఈ ఫోర్ మంత్స్ కోర్సులో దీనికి ఏమేమి ఇస్తాము అంటే ఒక పౌడర్ ఉంటుంది, ఐదు రకాల మాత్రలు ఇస్తాము, ఒకటి ఆయిల్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇవి ప్రతి ఒక్కరికి కూడా కామన్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనిలో నాలుగు రకాల కోర్సెస్ ఉంటాయి. సో ఈ నాలుగు రకాల కోర్సెస్ ఎలా ఉంటాయి, వాటిలో ఏమేమి యాడ్ అవుతాయి, వాటిని ఎలా వాడుకోవాలి, ఎలాంటి వారు ఆ డోసెస్ ని వాడుకోవాలనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఫస్ట్ కోర్స్ వచ్చి ఐదు వేల రూపాయల కోర్సు ఉంటుంది. ఐదు వేల రూపాయల కోర్సు మేము చెప్పినట్టుగా ఎనిమిది రకాల చూర్ణాలు అంటే అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, సుగంధిపాల, అతిమధురం, కపికచు, అక్కలకర్ర, ఇలాంటి ఎనిమిది రకాల చూర్ణాలతో పాటుగా వంగ భస్మం, అబ్రక భస్మం, రైత భస్మం, ఈ మూడు భస్మాల్ని యాడ్ చేయడం అనేది జరుగుతుంది. అది వాళ్ళ సమస్యను వాళ్ళ ఏజ్ను బట్టి మేము తయారు చేస్తాము. ఐదు రకాల మాత్రలు ఇమ్యూనిటీ కోసం, హార్మోన్స్ డెవలప్మెంట్ కోసము, బలానికి ఈ మాత్రల్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంగం మీద హస్తం వల్ల ఏర్పడేటువంటి ఇబ్బందిని తగ్గించి అక్కడ నరాలకు బలాన్ని చేకూర్చడం కోసం ఈ ఒక ఆయిల్ని కూడా అందించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఎయిట్ థౌసండ్ కోర్స్. సో ఈ ఎయిట్ థౌసండ్ కోర్స్లో వచ్చేసి వీటితో పాటుగా అధికంగా మేము స్వర్ణ భస్మాన్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఒక గ్రాము భస్మం వచ్చేసి మూడు వేలకు పైగా ఉంటుంది. సో అది ఒక స్వర్ణ భస్మాన్ని అడిషనల్ గా దీనిలో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. అది కూడా వాళ్ళ సమస్యను బట్టి. దీని కోర్స్ వచ్చేసి ఎయిట్ థౌసండ్. ఇది చాలా ఎఫెక్టివ్ గా ఉంటుంది, చాలా త్వరగా రిజల్ట్ వస్తుంది. అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి అంటే ఆ డోస్ కి స్వర్ణ భస్మాలతో మిళితమై ఉన్నటువంటి మాత్రలు కూడా కొన్ని ఇస్తాం. అంటే ఫైవ్ థౌసండ్ కి ఇచ్చే మాత్రలు కొన్ని వేరే ఉంటాయి, ఎయిట్ థౌసండ్ కి ఇచ్చే మాత్రలు కూడా కొన్ని వేరే ఉంటాయి. అదేవిధంగా ఇంకా ట్వెల్వ్ థౌసండ్ కోర్సు. ఈ ట్వెల్వ్ థౌసండ్ కోర్సు వచ్చినప్పటిసరికి దీనిలో అధికంగా వచ్చేసి హీరా భస్మాన్ని యాడ్ చేయడం జరుగుతుంది. హీరా భస్మం అంటే ముత్యాలను సారీ వజ్రాలను వజ్రాలను పుటం మీద కాల్చి భస్మాన్ని చేయడం అవుతుంది. హీరా భస్మం అంటారు. ఈ హీరా భస్మం కూడా ఒక గ్రాముకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు ఉంటుంది. సో దీన్ని యాడ్ చేయడం వల్ల శరీరం యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి అమాంతంగా పెరిగిపోతూ ఉంటాయి. ఎంత బలహీనంగా ఇలా ఊగుతూ ఉన్నా కొంతమంది వీక్నెస్ ఉంటుంది, ఇలా ఊగుతుంటారు, అలాంటి వాళ్ళకు కూడా లేపి కూర్చోబెట్టేటువంటి శక్తి ఈ హీరా భస్మానికి ఉంటుంది. ముఖ్యంగా ఈ హీరా భస్మం అనేది ఇమ్యూనిటీని పెంచడానికి, క్యాన్సర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులకు అధికంగా వాడుతుంటారు. దీన్ని దానికి తగ్గట్టుగా వాళ్ళ సమస్యను బట్టి మేము యాడ్ చేయడం అనేది చూపిస్తాము. దీంతో పాటుగా ఈ స్వర్ణ ముత్య వజ్ర భస్వాల కాంబినేషన్ కోటెడ్ లో ఉన్నటువంటి కొన్ని మాత్రల్ని కూడా మీకు అందించడం జరుగుతుంది, వాటికి ఈక్వల్ డోసేజ్ గా. ఓకేనా? అదే విధంగా ఆయిల్ కూడా ఇస్తాము. దీనికి twelve thousand course. Final course వచ్చి ట్వంటీ థౌసండ్ కోర్స్ ఉంటుంది. ఎందుకు దానికి అంత వాల్యూ అని అంటే ఈ ఏవైతే ఈ స్వర్ణ భస్వము అదేవిధంగా ముత్య భస్వం చెప్పామో వాటిని డబుల్ డోస్ కింద యాడ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే రెండు కలిపి అడిషనల్ డోస్ ఇస్తా ఉన్నట్టు, అంటే డబుల్ డబుల్ ఇస్తా ఉంటూ ఐదు ఐదు గ్రాములు పది పది గ్రాములు యాడ్ చేస్తాం. దీనివల్ల ఏమైనా సమస్యలు వస్తాయా అంటే దానికి తగ్గట్టుగా మేము డైటింగ్ చెప్తాము. ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఎలా ఉండాలి, సైడ్కు మనకు డ్రై ఫ్రూట్స్ ఏమేమి తీసుకోవాలి అనే దాని గురించి చెప్తాము. ఇవి ఒక పెళ్లి వారం పది రోజుల్లో ఉండి అంగ సంబంధ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎక్కువగా మేము సజెస్ట్ చేస్తుంటాం. అంటే అదే కాదు, సమస్య బాగా ఉండి సరిగా భార్యతో కలవలేక సుఖపెట్టలేకపోతున్న వాళ్ళకు కూడా ఈ మెడిసిన్ అనేది చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. అంతేకాకుండా ఒక పది ఐదు నుంచి మీ వారం రోజుల్లోనే మీకు దీని యొక్క రిజల్ట్ అనేది స్టార్టింగ్ కనబడుతూ ఉంటుంది. ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి చాలా పెరిగిపోతూ ఉంటాయి, బలం కూడా అధికంగా ఉంటుంది. ఫుడ్ కూడా ఇస్తూ ఉంటాము, అందరికీ కూడా ఇవ్వము. అది మీ ఏజ్ను బట్టి మీ సమస్యను బట్టి ఈ సూట్ అవుతుంది, ఇంకా మీకు ఇది తప్ప వేరే మార్గం లేదు అనుకున్న వాళ్ళకి ఈ డోస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఐదు వేల రూపాయలది, అదేవిధంగా ఎనిమిది వేలు, పన్నెండు వేలు, ఇరవై వేల కోర్సు అనేది మేము అందిస్తున్నాము. ఏ కోర్సు అయినా సరే మీరు ఒకేసారి త్రీ మంత్స్ కు కనుక తీసుకున్నట్లయితే ఫోర్త్ మంత్ కోర్సు మేము ఉచితంగా అందిస్తూ ఉంటాము. దీనికి కారణం ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ మీరు ఇరవై వేల కోర్సు ఇరవై వేలు ఎలా ఫ్రీగా ఇస్తారు సార్ మీరు అని కూడా అడగవచ్చు. అయితే దీనికి కారణం కూడా లేకపోలేదు. సో మేము ఇచ్చే కోర్సులు ఏమవుతుందంటే మాకు కొంతమంది కొన్ని శాంపిల్స్ అధికంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ శాంపిల్స్ అనేవి మనం డైరెక్ట్ గా పర్చేస్ చేయలేము, సో డైరెక్ట్ గా సేల్ చేయలేము అంటే ఎవరికి ఇవ్వకూడదు అట్లా. అలాంటి వాటిని మా వద్ద ఉన్న పేషెంట్స్ కి మేము వాటిని ఉచితంగా ఇచ్చేస్తున్నాం. వాటిని మేము బాక్సులు బాక్సులు ఉండిపోతాయి మా దగ్గర, బాక్సులో బాక్సులు శాంపిల్స్ తీసుకొని చేసేస్తూ ఉంటారు. సో అలాంటి వారికి ఏం చేస్తామంటే మా ప్రాఫిట్ కొంచెం తగ్గించుకొని ఆ శాంపిల్స్ ని వాళ్ళకు ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. సో వాళ్ళకు కూడా యాక్చువల్గా త్రీ మంత్స్ వచ్చే కోర్సు ఫోర్ మంత్స్ వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ గా తీసుకుంటారు. దీనివల్ల వాళ్ళు మంచి ప్రయోజనం కూడా పొంది అమౌంట్ కూడా కొంత తక్కువ అనేది వాళ్ళకు రావడం అనేది జరుగుతుంది. అంతేగాని దీనిలో పెద్దగా లాజిక్లు ఏమి జిమ్మిక్కులు అయితే ఏమీ లేవు. దీని గురించి పెద్దగా ఆలోచించి ఏదో ఏదో ఆలోచించుకోకండి, ఓకేనా? అంత ఏమీ ఉండదు. క్యాజువల్గా మా దగ్గర ఉన్నటువంటి శాంపిల్స్ నే వాళ్ళకు ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. సో ఈ వజ్రభస్వాలు, వంగభస్వాలు ఇవన్నీ పూర్తిగా అన్ని శాంపిల్ రావు. ఇప్పుడు దీని ప్యాక్ ఎలా ఉంటుందంటే పన్నెండు మేము కొన్నాం అనుకోండి, వాళ్ళు రెండు ఫ్రీగా ఇస్తారు అన్నట్టు మాకు. ఇది వాళ్ళ అంటే వాళ్ళు ఇచ్చేటువంటి స్కీమ్ మాకు. ఆ విధంగా వచ్చిన వాటిని మేము కొంత మేము కూడా ఎక్కువ అమౌంట్ తీసుకునే వాళ్ళకు హెల్ప్ చేయడం కోసం ఆ విధంగా ఇస్తూ ఉంటాము. సో అంతేకాకుండా దీంతో పాటు ఫుడ్, ముఖ్యంగా ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనేది కూడా మేము ఒక లిస్ట్ పెట్టి పంపిస్తాము. ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు, ఎలా ఉండాలి అనేది కూడా పూర్తిగా మేమే అన్ని డైరెక్షన్స్ అనేవి ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనివల్ల వాళ్ళ సమస్య నుంచి పూర్తిగా క్యూర్ అయ్యి ఈజీగా బయటపడేసి వాళ్ళను ఒక మంచి లైఫ్, ఒక హ్యాపీ లైఫ్ని అందించడానికి మా వంతు ప్రయత్నం అనేది మేము చేస్తూ ఉంటాం. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి సమస్యలతో బాధపడి ఇందులో ఏదైనా సరే ప్యాక్ మీరు తీసుకోవాలి అని అనుకుంటే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ సమస్యకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం డాక్టర్ వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. ఇందులో ఎలాంటి చీటింగ్ కానివ్వండి, ఎలాంటి ఫ్రాడ్ కానీ లేదు.
NAATU VYDYAM channel ఇప్పటికీ నాలుగు సంవత్సరాల నుంచి జెన్యున్ గా రన్ అవుతూ మూడు లక్షల యాభై ఏడు వేల పైగా మంది సబ్స్క్రైబర్స్ యొక్క మన్ననలు పొందడం జరిగింది. ప్రతి ఒక్క వీడియో కూడా నైన్టీ పైగా ఏవో లైక్స్ అనేది పొందడం, ఎంతో మంది హ్యాపీ లైఫ్ ని కొనసాగించడం అనేది జరుగుతుంది. మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడినట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఏదో ఒక నెగిటివ్ కామెంట్ కానీ, ఎవరో ఒకరు ఏదో చెప్పారని కానీ మీరు అనవసరంగా మీ లైఫ్ని నెగ్లెక్ట్ చేసుకోకండి, ఓకేనా? చాలా మంది చాలా చెప్తారు, ఎందుకు అన్నారంటే వానికి ఆ సమస్య లేదు కాబట్టి వాడు ఉచిత సలహాలు చాలా ఇస్తారు. అదే వానికి ఆ సమస్య వచ్చిందనుకోండి, అప్పుడు వాళ్ళు కూడా అదే పని చేస్తుంటారు. కాబట్టి సమస్య మీదైనప్పుడు దానికి మార్గాన్ని కూడా మీరే వెతుక్కోవాలి. అనవసరంగా తప్పుడు మాటలు విని, బయట మాటలు విని, తప్పుడు కామెంట్స్ను చూసి అనవసరంగా మీ మైండ్ని డిస్టర్బ్ చేసుకొని ఒక మంచి అవకాశాన్ని కోల్పోవద్దని మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.